మీ పేరు?
బొబ్బిలి మండలం. నా పేరు బొమ్మురమణ, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ విజయనగరం జిల్లా సమితి కార్యదర్శిని. బొబ్బిలి మండల పరిధిలోను పట్టణ పరిధిలోను ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది రియల్ ఎస్టేట్ మాఫియా పెత్తందారులు కలిసి ప్రభుత్వ స్థలాలు కాజేస్తూ ఉన్నారు. పేదల తాలూకా స్థలాలు ఏవైతే ఉన్నాయో ఇందిరమ్మ కాలనీలో మూడు విడతలుగా ఇళ్ల స్థలాలు ఇవ్వగా అక్కడ కొంత భూమి ప్రభుత్వం అక్కడ ఉన్న డెవలప్మెంట్ కోసం ఉంచితే ముందు పోర్షన్ అంతా కలిసి బొబ్బిలి పట్టణానికి చెందినటువంటి ఒక ప్రముఖ రాజకీయ నాయకుడు ఆక్రమణ చేసి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయగా వాటి మీద రెవెన్యూ యంత్రాంగం ఎట్లాంటి చర్యలు తీసుకోలేదు. అక్కడ ఉన్న పేదవాళ్ళు కొంతమంది చిన్న పాకలు వేసుకున్నట్లయితే వాటి మీద చర్యలు తీసుకోవడం ఈ రెవెన్యూ యంత్రాంగం చేస్తూ ఉన్నది. పెత్తందారులపై ఎట్లాంటి చర్యలు తీసుకోవడం లేదు. అలాగే బొబ్బిలి పట్టణంలో ప్రధానంగా కోటి చెరువు చాలామంది ఆక్రమణ చేసుకున్నారు, బైరాజ చెరువు చాలామంది ఆక్రమణ చేసుకున్నారు, అనేకమైన చెరువుల్ని ఇక్కడ ఉన్న పెత్తందారులు ఆక్రమణ చేసుకున్నారు. కానీ వాటి మీద ఎట్లాంటి చర్యలు తీసుకోలేదు. అలాగనే వేలాది మంది జూట్ కార్మికులు రోడ్డును పడ్డారు. అట్లాంటి జూట్ మిల్లీని ఇక్కడ కొంతమంది రియల్ ఎస్టేట్ కొనుక్కోవడం జరిగింది. అందులో రెండు ఎకరాల ఎనభై సెంట్లు ప్రభుత్వం భూమి ఉందని రెవెన్యూ యంత్రాంగానికి మనం అనేక దఫాలుగా సిపిఐ పార్టీగా ఆందోళన చేసి వినతిపత్రాలు ఇవ్వడం ద్వారా అక్కడ ప్రభుత్వ యంత్రాంగం గుర్తించి ఒక ముప్పై తొమ్మిది సెంట్లు బోర్డు పెట్టడం జరిగింది. ఆ ముప్పై తొమ్మిది సెంట్లలో కూడా ఇప్పుడు రియల్ ఎస్టేట్ మాఫియా దున్నేశారు, సదును చేశారు. కానీ రెవెన్యూ యంత్రాంగానికి ఆ తాలూకా ఏదైతే బోర్డు పెట్టారో దాన్ని స్వాధీనం చేసుకోవడంలోనూ విఫలమయ్యారు. వెంటనే ఏదైతే స్థలం ఉందో ప్రభుత్వ స్థలం దాన్ని స్వాధీనం చేసుకోవాలా, లేని పక్షంలోనే బొబ్బుల్లో పట్టణంలో ఉన్నటువంటి పేదవాళ్ళని సర్వే చేసి ఆ ముప్పై తొమ్మిది సెంట్లు ప్రభుత్వం బోర్డు ఏదైతే పెట్టిందో ఆ బోర్డు పెట్టింది ఇల్లు లేని నిరుపేదల కోసం ఆక్యుపై చేసి దాన్ని మేము స్వాధీనం చేసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అలానే బొబ్బులు పట్టణంలో ఉన్నటువంటి ప్రభుత్వ భూములన్నీ ప్రభుత్వ యంత్రాంగం సర్వే చేసి స్వాధీనం చేసుకోకపోతే సిపిఐ పార్టీగా భారీ ఎత్తున ఆందోళన చేసి స్వాధీనం చేసుకుంటాం. అలాగే బొబ్బిలి నడిబొడ్డులో ఉన్నటువంటి సిపిఎం స్కూల్ ఏదైతే ఉందో వందేళ్ల చరిత్ర కలిగినటువంటి సిపిఎం స్కూల్ని ఇక్కడ ఉన్నటువంటి ఒక పారిశ్రామికవేత్త దాన్ని కారు చౌకగా కారు చౌకగా దాన్ని తప్పుడు రిజిస్ట్రేషన్ ద్వారా స్వాధీనం చేసుకోవడం జరిగింది. పేద పిల్లలు చదువుకున్నటువంటి ఈ స్కూలు ఎట్టి పరిస్థితుల్లోనూ దాన్ని అమ్మడానికి లేదు, కొనడానికి లేదు. కాబట్టి వెంటనే సిపిఎం స్కూల్ పైన సమగ్ర దర్యాప్తు జరిపించి స్కూల్ కొనసాగించాలి. లేకపోతే మేము స్కూల్ కొనసాగించేంత వరకు పోరాటాన్ని కొనసాగిస్తామని సిపిఐ పార్టీగా హెచ్చరిస్తూ ఉన్నాం. అలాగే బొబ్బిలి మండల పరిధిలో అనేకమైనటువంటి ప్రభుత్వ రంగ భూములు ఇక్కడ ఉన్న పెత్తందారులు, డాక్టర్లు, లాయర్లు, ఇక్కడ ఎలవందారులు అటవీ భూమి.